హలో, ఇప్పుడు ఒక క్రికెట్కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ న్యూస్ చూద్దాం. హిట్ మ్యాన్ రోహిత్కి సంబంధించి. ఎస్, భారత్ బంగ్లాదేశ్ల మధ్య జరిగిన 2 టెస్టుల సిరీస్లో రోహిత్ శర్మ సిక్సర్లతో అద్వితీయమైన రికార్డు సృష్టించగలడు. టెస్ట్ క్రికెట్లో 100 సిక్సర్లు పూర్తి చేయడానికి 16 సిక్సర్ల దూరంలో మాత్రమే ఉన్నాడు. ఇది ఒక్కసారి సాధిస్తే ఇప్పటివరకు ఎవరూ చేయలేని అద్భుతమైన రికార్డు రోహిత్ పేరు మీద నమోదవుతుంది. మరి క్రికెట్ చరిత్రలోనే బంగ్లాదేశ్ మధ్య 2 టెస్టుల సిరీస్ ప్రారంభం కానుంది. 16 మంది ఆటగాళ్లతో కూడిన తొలి టెస్టుకు బీసీసీఐ జట్టును ప్రకటించేసింది. చాలా కాలం తర్వాత టెస్ట్ జట్టులోకి పునరాగమనం చేస్తున్న విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్లపైనే అందరి దృష్టి ఉంది. T20 ప్రపంచ కప్ తర్వాత తొలిసారిగా ఆడనున్న జస్ప్రీత్ బుమ్రా నుంచి కూడా మెరుగైన ఆట తీరును అందరూ కూడా ఆశిస్తున్నారు. భారత కెప్టెన్ రోహిత్ శర్మ కూడా బ్యాటింగ్తో అద్భుతంగా రాణించాలనుకుంటున్నాడు. మరి హిట్ మ్యాన్ గొప్ప రికార్డు చేయడానికి కొన్ని అడుగుల దూరంలో మాత్రమే ఉన్నాడు. టెస్ట్ క్రికెట్లో 100 సిక్సర్లు పూర్తి చేయడానికి రోహిత్ శర్మ కేవలం 16 సిక్సర్ల దూరంలో మాత్రమే నిలిచాడు. ఇప్పటివరకు అతని పేరిట 84 సిక్సర్స్ నమోదయ్యాయి. రోహిత్ బ్యాటింగ్ చేసే తుఫాన్ శైలి ప్రకారం అతను భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్లో ఈ స్థానాన్ని ఖచ్చితంగా సాధించగలడని నమ్ముతున్నారు. అలా చేయడంలో అతను విజయం సాధిస్తే ఇంటర్నేషనల్ క్రికెట్లోని 3 ఫార్మాట్లలో 100 సిక్సర్లు కొట్టి ప్రపంచంలోనే మొదటి ఏకైక బ్యాట్స్మెన్గా నిలుస్తాడు. రోహిత్ శర్మ ఇప్పటికే వన్డే T20లో 100 సిక్సర్ల ఫీట్ సాధించాడు. 16 సిక్సర్లతో టెస్ట్లో 100 సిక్సర్ల ఫీట్ సాధించి ప్రపంచంలోని 4వ బ్యాట్స్మెన్గా రోహిత్ శర్మ నిలుస్తాడు. ఇప్పటివరకు ముగ్గురు ఆటగాళ్ళు మాత్రమే దీన్ని చేయగలిగారు. 131 సిక్సర్లతో టేబుల్ టాపర్గా నిలిచిన ఇంగ్లాండ్ ఆటగాడు బెన్ స్టోక్స్ అగ్రస్థానంలో ఉన్నాడు. రెండో పేరు న్యూజిలాండ్ దిగ్గజ బ్యాట్స్మెన్ బ్రెండన్ మెక్కల్లమ్ 107 సిక్సర్లతో తన టెస్ట్ కెరీర్ను ముగించాడు. ఆస్ట్రేలియా దిగ్గజ wicket keeper batsman Adam Gilchrist మూడో స్థానంలో ఉన్నాడు. ఇక టెస్ట్ ఫార్మాట్లలో 100 సిక్సర్లు కొట్టాడు. అంతర్జాతీయ T20 ఫార్మాట్లలో అత్యధిక సిక్సర్లు బాదిన ఆటగాడుగా రోహిత్ శర్మ అగ్రస్థానంలో ఉన్నాడు. 205 సిక్సర్లతో ఈ ఫార్మాట్ గుడ్ బై చెప్పాడు. ఈ ఫార్మాట్లలో 200 సిక్సర్లతో సంఖ్యను తాకిన ప్రపంచంలోని ఏకైక బ్యాట్స్మెన్ అతనే. రోహిత్ ఈ ఫార్మాట్లో బ్యాట్స్మెన్ మాత్రమే కాదు, అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన బ్యాట్స్మెన్ కూడా. సో 620 సిక్సర్లతో నెంబర్ 1గా నిలిచాడు. వన్డేల్లో ఈ విషయంలో రోహిత్ రెండో స్థానంలో ఉన్నాడు. షాహిద్ ఆఫ్రిది ఆ తర్వాత అతని పేరిట కూడా 331 సిక్సర్లు ఉండడం జరిగింది.